Hi, Sundara Ramireddy from RCP Technologies. రీసెంట్గా ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ రెండు రకాల న్యూస్ తోటి పేపర్లోకి ఫ్రీక్వెన్సీగా ఈ మధ్య వైరల్ అవుతుందండి. ఒకటి వడ్డీ రేట్లు తగ్గించడం. ఓకే, ఇంతకుముందు వడ్డీ రేటు 8.5% ఉండేది. అది ఆల్మోస్ట్ 40 ఇయర్స్ లోయెస్ట్ రేటుకి అంటే 8.1%కి ఫిక్స్ చేశారు. అంటే ఇక నుంచి 5 కోట్ల మంది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వాళ్ళు ఎఫెక్ట్ కాబోతున్నారు ఈ న్యూస్ తోటి. అంటే 8.5% రిటర్న్స్ వస్తాయి మీకు 2022 to 2023కి. That is the lowest interest rates last 40 ఇయర్స్తో compare చేసుకున్నప్పుడు. ఓకే, రెండోది వాళ్ళు ఈక్విటీ అలొకేషన్ పెంచబోతున్నారు. ఇప్పటి వరకు అయితే 15%ఏ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు. ఇక ముందు కొత్త ప్రపోజల్ ప్రకారం ఏంటంటే 20 to 25%, అంటే ఫస్ట్ స్టేజ్లో 20, తర్వాత 25% వరకు స్టాక్ మార్కెట్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేయబోతున్నారు. సో మనం నేషనల్ పెన్షన్ స్కీమ్ కనుక చూసినట్లయితే అది దాంట్లో మీకు త్రీ చాయిస్ ఉంటుందండి. అచ్చం 100% డెట్ అలొకేషన్, రెండోది ఈక్విటీ ప్లస్ డెట్ అలొకేషన్, రెండోది ఈక్విటీ 70% వరకు అలొకేషన్, ఇలా చేసుకోవచ్చు అనమాట. సో మీకు ఆ ఎన్పిఎస్ కనుక ఈ మూడు చాయిస్లు కనుక చూసుకుంటే ఎక్కువ రేట్ ఆఫ్ రిటర్న్ వచ్చేది లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్లో హిస్టారికల్ డేటా కనుక చూసినట్టయితే మనకి కంపల్సరీగా ఈక్విటీ లింక్డ్ స్కీమ్స్లో, అంటే మీరు ఈక్విటీ కనుక 70% తీసుకొని డెట్ కనుక 25 తీసుకున్నారనుకోండి, మీకు వచ్చే రేట్ ఆఫ్ రిటర్న్ 12 to 15% దాకా వస్తుందండి హిస్టారికల్ డేటా చూసుకుంటే. అదే హార్డ్ కోర్ డెట్ ఫండ్స్ అనుకోండి, మీకు హార్డ్లీ 7% లోపే వస్తుంది. సో హిస్టరీ క్లియర్లీ సజెస్ట్ చేస్తుంది ఈక్విటీ లింక్డ్ ఉన్న saving schemes long term point of లో పర్ఫామ్ చేస్తాయని. Of course short term point of లో వాలటిలిటీ ఉంటుంది, అంత డెఫినెట్గా యాక్సెప్ట్ చేయాలి. But long term point of లో ఈక్విటీ లింక్డ్ స్కీమ్స్ బాగా పర్ఫామ్ చేస్తాయి. సో ఇప్పుడు ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ వాళ్ళు 8.1%, that is lowest interest rates అయినా సరే, ముందు ముందు రోజుల్లో వాళ్ళు ఈక్విటీ అలొకేషన్ ఎక్కువ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు నిజంగా 25% కనుక అలొకేట్ చేస్తే ఈక్విటీ మార్కెట్లో లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్లో డెఫినెట్గా మోర్ రేట్ ఆఫ్ రిటర్న్ వస్తాయండి. షార్ట్ టర్మ్లో పెయిన్ అయినా సరే లాంగ్ టర్మ్లో బాగా వస్తాయి. ఎందుకంటే ఇండెక్స్లో యావరేజ్ మీద ఇండియాలో 12% దాకా మూవ్ అవుతుంటాయి కాబట్టి మీకు కూడా వడ్డీ రేట్లు ఎక్కువ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. బట్ ఇన్ఫ్లేషన్ ఎక్కువ ఉన్న ఈ రోజుల్లో, అంటే 6.7% ఇన్ఫ్లేషన్ ఉన్న ఈ రోజుల్లో, బ్యాంకు వడ్డీ రేట్లు అండ్ 6% ఉన్న ఈ రోజుల్లో 8.1 అని కూడా చాలా ఎక్కువ అండి. అంటే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్తో పోల్చుకున్నా అండ్ సీనియర్ సిటిజన్స్ సేవింగ్ స్కీమ్స్తో పోల్చుకున్నా స్టిల్ ఇది హయ్యర్ సైడ్ 8.1% కూడా. ఓకే, సో ముందు ముందు రోజు కనుక ఫైనాన్స్ మినిస్ట్రీ కనుక అప్రూవల్ చేస్తే ఈక్విటీ మార్కెట్లోకి అలొకేషన్ ఎక్కువ రాబోతుంది ప్రావిడెంట్ ఫండ్ నుంచి. అండ్ సో ఇప్పుడు ఇండియాలో ఎస్ఐపి రూట్లో మంత్లీ యావరేజ్ మీద 12,000 crores money flow అవుతుందండి రిటైల్ దగ్గర నుంచి స్టాక్ మార్కెట్కి. అండ్ ఇప్పుడు ఎన్పిఎస్ నుంచి అండ్ గవర్నమెంట్ కనుక పర్మిషన్ కనుక ఇస్తే, ఈ ప్రావిడెంట్ ఫండ్ నుంచి కూడా వస్తే, మొత్తం కంబైన్ చేస్తే మంత్లీ 25 నుంచి 30,000 క్రోర్స్ మనీ పంపొద్దండి స్టాక్ మార్కెట్లోకి. డెఫినెట్గా అది లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్లో స్టాక్ మార్కెట్కి చాలా హెల్దీ సింటమ్స్ అండి. పార్టిసిపెంట్స్ పెరగబోతున్నారు. ఇప్పటికే మనం చూసాము, రిటైల్ పార్టిసిపెంట్స్ స్టాక్ మార్కెట్లో 4.8% అండి. That is the highest in history. Last టైంలో అమెరికన్ రిసెషన్ వచ్చిన తర్వాత, అంటే 2008లో రిటైల్ పార్టిసిపెంట్ స్టాక్ మార్కెట్లో వచ్చేసరికి 4.3 ఉండేది. ఇప్పుడు ఆఫ్టర్ కరోనా తర్వాత మళ్ళీ డిస్కౌంట్లో వచ్చిన తర్వాత ఇది ఎక్కువ మందిని రిటైల్ని అట్రాక్ట్ చేసింది. ప్రస్తుతానికి 4.8% స్టాక్ మార్కెట్లో స్టాక్స్ను ఓన్గా ఉన్నారు రిటైలర్స్. సో ఎఫ్ఐఎస్ చూసుకుంటే వాళ్ళు ఇంతకుముందు 20% నుంచి ఇప్పుడు 19.6 కంటే రఫ్గా 1% డ్రాప్ అయిందో వాళ్ళ వాటా. ఆ వాటాని మన రిటైలర్స్ అండ్ డిఐఎస్ ఆక్యుపై చేస్తున్నారు. సో డిఐఎస్ కనుక ఇలా ఎక్కువ అలొకేషన్ కనుక చేసుకుంటూ వస్తుంటే ఈక్విటీ లింక్తో ఫ్యూచర్లో ఈ ఈక్విటీ కల్చర్ పెరుగుతుంది బాగా, సేవింగ్ హ్యాబిట్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి. అండ్ లాంగ్ రన్ మీద ఈక్విటీ ఒక్కటే బీట్ చేస్తుంది ఇన్ఫ్లేషన్ కాబట్టి that is good for financial health of the country అనమాట. అందుకని ఈక్విటీ మార్కెట్ మోర్ లింక్ చేస్తే రిటైల్గా కావచ్చు లేదా డిఐ పాయింట్ ఆఫ్లో కావచ్చు, ఎక్కువ రేట్ ఆఫ్ రిటర్న్స్ పొందే ఛాన్స్ ఉంది కాబట్టి అది గుడ్ న్యూస్ కన్సిడర్ చేయొచ్చు. సో ముందు ముందు రోజుల్లో స్టాక్ మార్కెట్ పర్ఫార్మెన్స్ చేయడానికి ఎక్కువ ఛాన్స్ ఉందండి. And long term point of లో డెఫినెట్గా that is a healthy symptoms అనమాట. So that is one of the happy good news for the stock market in long term ఇన్వెస్టర్స్కి. Thank you.